Hello friends, welcome back to our channel. చాలామంది తక్కువ పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, వెతుకుతూ ఉంటారు. అలాంటి ఒక వ్యాపారాన్ని ఈరోజు మీకోసం తీసుకొచ్చాం. ఈ వ్యాపారంలో మీరు కేవలం 4 రూపాయల ఉత్పత్తితో నెలకు 30,000 రూపాయలు సంపాదించవచ్చు. మరి వ్యాపారం ఏంటి, ఎలా చేయాలి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మీకు ఏదైనా అనుమానాలు ఉంటే మీరు నా ఇన్స్టాగ్రామ్లో కూడా సంప్రదించవచ్చు. నేను మీరు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానమిస్తా. ఇక ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళదాం. ప్రతి ఇంట్లో అవసరమున్న అలాగే ప్రతి ఒక్కరూ ఇష్టపడి తినే పాస్తా వ్యాపారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పాస్తాని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి మీరు దీన్ని మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. డిమాండ్ ఉన్న వస్తువులను అమ్మడం వల్ల మనకు లాభం కలుగుతుంది. అయితే ఈ పాస్తా మనకు మార్కెట్లో 40 రూపాయలకు కిలో చొప్పున దొరుకుతుంది. దాన్ని మనం 10 రూపాయలకు ఒక ప్యాకింగ్ చేసి మార్కెట్లో అమ్మాలి. అలా చేయడం వల్ల మనకు ఒక ప్యాకెట్ పైన సగం లాభం ఎక్కడికి పోకుండా ఉంటుంది. కానీ మీరు ఖచ్చితంగా ప్యాకెట్లో వేలు ప్యాక్ చేయాలి. అలా అయితేనే మీరు అనుకున్న లాభాన్ని పొందగలుగుతారు. అలాగే విడిగా ఈ పాస్తా అమ్మితే మీకు లాభం చాలా తక్కువగా ఉంటుంది. మార్కెట్లో చూసే ఉంటారు, విడిగా అమ్మిన ప్రోడక్ట్కి మరియు ప్యాకింగ్ చేసి అమ్మిన ప్రోడక్ట్కి మధ్య తేడాను. ఈ తేడా కేవలం ప్యాకింగ్ చేసినందుకు మాత్రమే. అలాగే పని చేయడం సులభంగా ఉంటుంది. ప్యాకెట్ని ప్యాక్ చేయడానికి కూడా ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం లేదు. దానికి ఒక మెషిన్ ఉంటుంది. దాని ద్వారా మీరు ప్యాకెట్ని సులభంగా ప్యాక్ చేయొచ్చు. ఇలా ప్యాక్ చేయడం వల్ల కూలీ వారి వేతనం కూడా మనకు అందులోనే పోతుంది. ఈ వ్యాపారం మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.